ఉగ్రవాదుల మూకలో జరిగినటువంటి మారణకాండ, అన్యం పుణ్యం ఎరగని వారు అక్కడ ఏదో వేసవి సెలవులు వచ్చాయి, కాశ్మీర్ ప్రాంతం అంతా చల్లగా ఉంటుంది, ఆ ప్రాంతానికి వెళ్ళి కుటుంబ సభ్యులతో కలవాలి, కుటుంబ సభ్యులు ఎప్పుడో ఎండాకాలం వచ్చినప్పుడు తిరగాలనే ఉద్దేశంతో చాలా దూర ప్రాంతాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలందరూ కూడా అక్కడ కాశ్మీర్కు పోవడం జరిగింది. మరి ఆ దుర్ఘటనలో ఉగ్రవాదులు ఈరోజు ఎవరైతే అమాయకులు ఏమీ తెలియనిటువంటి వారిని, ఏ రాజకీయాలకు సంబంధం లేని వారిని, అమాయకులను నట్ట నడువున కూడా వాళ్ళందరినీ కూడా అతి కిరాతకంగా హత్య చేయడము చాలా బాధాకరము. ఆ హత్యలో భాగంగా మీరు ఏ కులస్తులు, మీకు ఏ విధంగా ఉన్నారు అని మరి కులాన్ని కూడా పేరు అడిగి దూషించినటువంటి ఆ ఉగ్రవాదులు ఆ రోజు చేసిన దహనకాండను మనం అందరం అనుకుంటే మన కుటుంబంలో ఎంతో బాధ బాధ కూడా కలుగుతుంది. ఈరోజు భారతదేశ రక్షణ కోసం ఈరోజు మన వాళ్ళందరూ కూడా మన భారతదేశాన్ని కాపాడుకోవాలి. శత్రు దేశమైనటువంటి పాకిస్తాను మన దాయాది, ఒకప్పుడు మనలోనే ఉండి మన దగ్గర నుంచే పక్కకు పోయినటువంటి ఆ రాష్ట్రము, ఆ యొక్క పాకిస్తాన్ దేశము ఈ రోజు ఇండియా చెందుతున్నటువంటి అభివృద్ధి కావచ్చు, మన దేశంలో ఉన్నటువంటి పాలసీల మీద కావచ్చు, ఏ విధమైనటువంటి ఒక మతపరమైనటువంటి దేశం, ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని, ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు మనతో ఉగ్రవాదులను ఉసిగొలుపుతున్నారు పాకిస్తానీలు. ఆ పాకిస్తాన్ దేశంలో కూడా ప్రజలు ఉన్నారు. ఏ రోజు కూడా మన రాష్ట్ర మన యొక్క దేశ ప్రజలు కానీ వారిని విమర్శించడం కానీ వారి మీద కానీ మనం ఎప్పుడు కూడా అమాయకుల మీద కూడా పోరాటం చేయలేదు. ఒకవేళ దేశానికి దేశానికి మధ్యన శత్రుత్వాలు ఉంటాయి, ఏవైనా తగాదాలు ఉంటాయి. ఆ తగాదాలు ఉంటే మాట మంత్రి పెట్టుకొని మాట్లాడుకోవాలి, ప్రభుత్వాలన్నీ కూడా కూర్చొని చేసుకోవాలి. కానీ ఏ అన్యాయం తెలియనటువంటి పరుగులు చేస్తే ఈ రోజు మన భారతదేశ ప్రధానమంత్రి, కూటమి ప్రభుత్వము వారు నిర్ణయం తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన అందరం కూడా మద్దతు తెలిపాము. ఆ రోజు we are with you, మేమందరం కూడా నీ వెంటే నడుస్తాము. మీ భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి చెల్లి, ప్రతి అక్క, ప్రతి పిల్లవాడు మా ప్రాణాలైనా మేము తెగిస్తాము, మనమందరం పోరాడుదామని చెప్పి ఆ రోజు సంఘీభావంగా మోడీ గారికి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మన కూటమి ప్రభుత్వం తరపున ఆ రోజు మన యొక్క భారతదేశం కూటమికి కూడా మనం అందరం మద్దతు ఇచ్చాము. చూశారు ఆయన కూడా ప్రధానమంత్రి.
దీనికి ఎక్కడో ఒక చోట పులుస్టాప్ పెట్టక తప్పదు. ఆ ఉగ్రవాదులను అణిచివేయాలి. ఆ ఉగ్రవాదులు ఏ మానవుల దుష్టులు దాక్కున్నా, ఎక్కడ దాక్కున్నా వాళ్ళని వదిలిపెట్టకూడదు. ఇది మనం క్షమించరాని నేరము. ఈ క్షమించరాని నేరాన్ని మనం ఉండకూడదు అనే ఉద్దేశంలోనే ఏదైతే మన భక్తితో మనము ఏదైతే మనం ఉన్నామో సింధూరం, ఆ సింధూరానికి మనం ఎంత విలువ ఇస్తామో ఉదయం కానీ భక్తితో కానీ దేవుడి దగ్గరికి పోయినా మన ఆడపడుచుల దగ్గర ఉదయం ఆ బొట్టు పెట్టుకుంటే మనం బయటికి రాము. ఆ బొట్టు సింధూరానికి ఇచ్చేటువంటి విలువ దేవుడి దగ్గరికి పోయినా ప్రతిరూపంగా మరి ఎక్కడికి వెళ్ళినా ఏ శుభకార్యానికి వెళ్ళినా సింధూరం అనేటువంటి దాన్ని పెట్టుకుంటున్నాం. ఆ సింధూరం ఆపరేషన్ మొదలుపెట్టి పాకిస్తాన్ మీ అంత చూస్తాం, మీరెక్కడ దాక్కున్నా ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని ఆనాడు శపథం పన్నినటువంటి మన కూటమి ప్రభుత్వము ఆ రోజు మన నాయకులకు మన వారికి అందరికీ కూడా ఎవరైతే ఉందో సైన్యాన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ సైన్యం ప్రాణాల కోసం అటువంటి రాత్రి ఉండదు పగలుండదు. ఈ వేడిమికే మనం ఈ విధంగా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నిలబడాలంటే కూడా చాలా మంది చెట్ల కిందకో పక్కకో నీడకో వెళ్ళడం జరుగుతూ ఉంది. అటువంటిది రాత్రి మగలు నిద్ర లేకుండా బాంబుల వర్షం కురుస్తున్నా, అక్కడ నుంచి ఎటువంటి కాల్పులు జరిగినా బుల్లెట్లు వచ్చినా మేము వెనక్కు తగ్గము మీ అంతం చూసేంత వరకు అని చెప్పి ఆ రోజు సైన్యం చేసిన సైనికులకు అందరికీ కూడా ఈ రోజు మనం అందరం కూడా శిరస్సు వంచి వారందరికీ కూడా మనం తల వంచి సెల్యూట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది మనకందరికీ కూడా. వారి కుటుంబాలను వదిలిపెట్టారు దేశ రక్షణ కోసం. అది ఈ రోజు పోరాడిన ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క సైనికుడికి, సైనికారులకు ప్రతి ఒక్కరికి కూడా సెల్యూట్ చేస్తా ఉన్నాం. వారి అందరికీ కూడా మనం సెల్యూట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ జవాన్లకందరికీ కూడా సెల్యూట్ చేయాల్సిన పని ఉంది. వారు మన దేశ రక్షణ కోసం పోరాడుతా ఉన్నారు. మళ్ళీ పాకిస్తాన్ భారతదేశం జోలికి వస్తే నీ దేశాన్ని సర్వనాశనం చేసేంత వరకు కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తా ఉన్నాం. భారతదేశం ఒక మహత్తరమైనటువంటి ఒక పద్ధతి గలైనటువంటి దేశం. మీ మాదిరిగా ఉగ్రవాదులను పోషించే దేశం కాదు. మనమందరం ఒక్కటే. ఏ సమయంలో ఏ అవసరం అన్నా ప్రతి పౌరుడు మనమందరము కూడా ఈ యొక్క సైన్యానికి మనమందరము కూడా వారికి సపోర్ట్ గా నిలబడి వారి కుటుంబాలకు కూడా ఉండాలి. మనం అందరం సపోర్ట్ గాని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు మనమందరం ఒక్కటే. దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సైనికుడు మన దేశము మన రాష్ట్రం నుంచి కూడా పోయారు. మొన్ననే మన మురళీ నాయక్ గారు మన రాష్ట్రం అనంతపురం జిల్లా నుంచి పోయి వీర మరణం పొందాడు. ఆ తండ్రి తల్లిదండ్రులు కూడా మా బాబు పోయినా పర్వాలేదు, భారతదేశం కోసం ఈ యొక్క యుద్ధం కోసమే మేము పుట్టాము, మా కుటుంబంలో చెప్పి చేయడం జరిగింది.
ఏదేమైనా ఈరోజు ఈ తిరంగ కార్యక్రమానికి మీరందరం రావడము, అధికంగా ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలకడము, మళ్ళీ జన్మలో వాళ్ళు ఏదైనా రావాలంటే యుద్ధాలకు వచ్చినా కానీ కూడా మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఆ సరిహద్దుల్లో మనకు జరిగినటువంటి నష్టాన్ని కానీ అంది కానీ సంఘీభావంగా కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలని చెప్పి తెలుస్తా ఉంది. ఈ రోజు తిరుమల తిరంగ పాత్ర ఇది, ఈ పతాకం రెపరెపలాడుతుందంటే ఇది ఏ గాలి వలనో ఏదో కాదు, మనకున్నటువంటి రోషం, మనకున్నటువంటి త్యాగాలు, మనం ఉన్నటువంటి తోటంతోనే ఈ త్రివర్ణ పతాకం కూడా పైకి ఎగిరి రా నీ రా నీ కదా మేము చూస్తాము, మేము తల వంచము, పాకిస్తాన్లకు ఎవరికి కూడా తల వంచమని చెప్పి వాళ్ళందరూ కూడా తిరుగుతా ఉన్నారు. మనం రాబోయే కాలంలో ఇంత ప్రశాంతంగా ఉండేటువంటి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి నిత్యము ఏదో ఒక రూపంలో ఈ ఉగ్రవాదులు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో తగ్గిపోయింది, ఉగ్రవాదాన్ని అణచేసామనుకునే తరుణంలో మళ్ళీ.